అయితే ఇప్పుడు మరి ప్రస్తుతం జరుగుతుంది ఏంటంటే అంబేద్కర్ గారి పేరుతో జరుగుతున్నదే. అంబేద్కర్ ఆశయాలు అవన్నీ పక్కన పెడితే ఆయన పేరుతో జరుగుతుంది.
అసలు ఆయనకు ఆశయాలే లేవు. ఆయనకి ఏం ఆశయాలు ఉన్నాయి? అంబేద్కర్ ఆశయం ఏంటి అసలు ఒకటి చెప్పండి.
బడుగు బలహీన వర్గాలను ఉద్ధరించడం, లేదా వాళ్ళని ప్రొటెక్ట్ చేయటం, వాళ్ళ హక్కులు కాపాడటం.
బడుగు బలహీన వర్గాలకు అంబేద్కర్ ఉద్ధరించింది ఏంటి చెప్పు.
రిజర్వేషన్ సౌకర్యం ఆయనదే.
మళ్ళీ ఒకసారి అంటే మళ్ళీ బాగుండదు. అంబేద్కర్ పుట్టకముందు ఈ దేశంలో రిజర్వేషన్ ఉంది. 1882 నుంచే ఈ దేశంలో రిజర్వేషన్ ఉంది.
ఉమ్,
ఫాదర్ ఆఫ్ the reservation ఎవరిని అంటాం తెలుసా?
ఉమ్, ఉమ్,
సాహు మహారాజ్. ఈ దేశంలో మొట్టమొదటి ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిన వ్యక్తి సాహు మహారాజ్. అవసరమైతే మీరు గూగుల్లో కొట్టుకోండి, ఏ అన్నాడు కానీ చెప్తుంది మీకు.
ఉమ్,
అంబేద్కర్కి ఇలా వచ్చిండు.
ఉమ్,
అంబేద్కర్ పుట్టక ముందే అంబేద్కర్ రిజర్వేషన్ పుట్టింది ఇక్కడ. సరే, అంబేద్కర్ రిజర్వేషన్ ఇచ్చింది కోసం మీరు మాట్లాడితే మీకు ఒక చిన్న లాజిక్ క్వశ్చన్ అడుగుతాను నేను. మనకు రాజ్యాంగం ఎప్పుడు వచ్చింది? 1950 నుంచి వచ్చింది మనకు.
ఉమ్, ఉమ్,
సార్ డేటు మంత్ అవన్నీ పక్కన పెట్టేసి 1950 నుంచి రాజ్యాంగం అమల్లోకి వచ్చింది, అవునా?
ఉమ్.
అంటే 1950 కంటే ముందు మన దేశంలో రిజర్వేషన్ లేదన్నట్టే కదా.
అవును,
మరి 1937 ఎస్సీ నియోజకవర్గం నుంచి అంబేద్కర్ ఎట్లా పోటీ చేసిండు రిజర్వేషన్ లేకపోతే?
ఆల్రెడీ ఉన్నట్టే.
1946లో రాజ్యాంగం కంటే ముందే మరి ఆయన ఎస్సీ నియోజకవర్గం నుంచి ఎట్లా పోటీ చేసిండు? ఆయన ఎస్సీ నియోజకవర్గం నుంచి ఎట్లా పోటీ చేసిండు రిజర్వేషన్ లేకపోతే? ఇప్పుడు రిజర్వేషన్ ఈయన తెచ్చిండా, లేకుంటే ఈయననే రిజర్వేషన్ ఈయన అనుభవించిండా?
మీ లెక్క ప్రకారం ఆయనే అనుభవించాడు, అయితే ఉన్నదాన్ని అనుభవించాడు.
సింపుల్ సింపుల్, ఉన్నదాన్ని అనుభవించాడు ఆయన. ఆయన కొత్త ఇవ్వడం ఏంటి?
ఉమ్.
ఇంకేమి ఇచ్చిండు చెప్పండి నాకు.
అదే రాజ్యాంగం.
రాజ్యాంగం ఆయన రాయడం ఏంది?
ఉమ్,
అదేమన్నా ఆయన జీవిత చరిత్ర లేకపోతే లవ్ లెటర్ రాయడానికి?
ఉమ్,
దేశ భవిష్యత్తు అది. ఆ రోజు 40 కోట్ల మంది జనాల భవిష్యత్తు అది. ఆయన ఏదో ఇంట్లో కూర్చొని ఉత్తరం రాయడానికి అసాధ్యం అది. పోనీ ఒకటి అడుగుతాను ఇక్కడ, ఒకవేళ రాజ్యాంగం అంబేద్కరే రాస్తే ఒక క్వశ్చన్ అడుగుతాను మీకు నేను. మన రాజ్యాంగం రాసుకున్న తర్వాత మన పక్క దేశమైన బర్మా దేశం ఉండే, అప్పుడు మయన్మార్ అంటుండే మనం. మయన్మార్, బర్మా అనే దేశం ఉంది ఒక పట్ల మనకు. ఆ దేశము ప్రధాని పేరు నాకు గుర్తులేదు, ప్రధాని అండ్ వాళ్ళ టీం అంతా కలిసి మన భారతదేశం వచ్చారు. వాళ్ళు వచ్చి మాకు ఒక వ్యక్తిని కలిసారు. వాళ్ళు వచ్చి మన దేశానికి వచ్చి, సార్ మా దేశానికి కూడా మీరు చాలా మంచి రాజ్యాంగం రాశారు, భారతదేశానికి చాలా మంచి రాజ్యాంగం రాశారు, మా దేశానికి కూడా ఒక రాజ్యాంగం రాసి ఇవ్వండి సార్ అని చెప్పి ఒక వ్యక్తిని అడుగుతారు వాళ్ళు వచ్చి.
ఉమ్,
ఆ వ్యక్తి ఆ దేశానికి రాజ్యాంగం కూడా రాసిస్తాడు. ఆ వ్యక్తి పేరేంటి? బిఎన్ రావు గారు.
ఉమ్.
బిఎన్ రావు గారు. మరి అంబేద్కర్ రాజ్యాంగం రాస్తే వాళ్ళు వచ్చి అంబేద్కర్ అడగాలి, కానీ బిఎన్ రావుని ఎందుకు అడిగారు?
అంటే అప్పుడు పరిచయం లేదేమో.
పరిచయం దేశ ప్రధాని ఆయన, దేశ అధ్యక్షుడు అప్పట్లో.
ఉమ్, ఉమ్. ఓకే.
అదే అనమాట. అంటే చరిత్ర ప్రతిదీ మనకు అబద్ధం చెప్పడమే.
ఉమ్.
ఒక్కడు కూర్చొని రాయడం ఏంటి రాజ్యాంగం? పోనీ అంబేద్కర్కు ఉన్న అనుభవం ఏంటి రాజ్యాంగం రాయడానికి?
అదేనండి, ఒక ఆయన అనుభవించిన.
అంబేద్కర్కి ఏదన్నా పలానా దేశ రాజ్యాంగం రాస్తున్నప్పుడు ఏమన్నా సలహాలు ఇచ్చాడా? పక్క దేశాలు ఏమన్నా రాజ్యాంగం రాసుకుంటే ఏమన్నా సూచనలు ఇచ్చాడా? పోయి వాళ్ళ రాజ్యాంగాన్ని ఏమైనా రాసినట్టు ఏమన్నా అనుభవం ఉందా ఆయనకి? ఏమీ లేదు కదా.
హ్మ్.
మళ్ళీ ఏమీ లేనోడు ఎట్లా వచ్చి రాస్తాడు ఈ రాజ్యాంగం? ఇవన్నీ మనం క్వశ్చన్స్ చేసుకోవాలి కదా.
హ్మ్.
అంబేద్కర్ మేధావి అంటారు ఎవరంటే, ప్రపంచ మేధావి, ప్రపంచం గుర్తించిన మేధావి అంటారు. ఇప్పుడు నేనేమడుగుతున్నా అంటే, ప్రపంచంలో అంబేద్కర్ మేధావి అని ఏ సంస్థ గుర్తించింది అయ్యా?
హ్మ్.
ఫలానా సంస్థ అంబేద్కర్ని మేధావి గుర్తించింది. మేధావి అంటే ఏ సబ్జెక్ట్లో మేధావి, ఏ విషయంలో మేధావి, ఏదో ఒకటి ఉంటుంది కదా. 10th class third class pass, intermediate third class pass, degree third class pass, PG third class pass, అన్ని థర్డ్ క్లాసే పాస్ అయిన తర్వాత ఆయన ప్రపంచ మేధావి ఎట్లయితాడు? మరి సెకండ్ క్లాస్లో, ఫస్ట్ క్లాస్లో కాలేజ్ టాపర్, యూనివర్సిటీ టాపర్ వచ్చిన వాడిని ఏమనాలా?
హ్మ్.
ఎట్లయితాడు మేధావి? అసలు నాకు ఇప్పటికీ అర్థం కాదు తెలుసా, ఏ విషయంలో ఆయనను మేధావిగా చూస్తున్నారు,
హ్మ్.
ఎవరు గుర్తించారు ఆయనను మేధావి అని?
సమాజం గుర్తింపు.
ఈయన నాలెడ్జ్ వల్ల, అంబేద్కర్ గారి నాలెడ్జ్ వల్ల ప్రపంచ ప్రజలకు జరిగిన మేలేంటి
హ్మ్.
ఒకటి చెప్పండి. మన రాజ్యాంగం రాసుకునేదే అతుకుల బొంత రాజ్యాంగం అనేది. రాజ్యాంగంలో ఆ కాన్స్టిట్యూషన్లో క్లియర్ రాశారు, 70% మనం ఆ నుంచి తెచ్చుకుంది, ఈ నుంచి తెచ్చుకుంది, వాడి దేశం తెచ్చుకున్నదని.
అవును.
ఏంది ఈయన రాసింది ఏంది?
హ్మ్.
ఇవన్నీ ఆధారాలతో సహా నేను చూపిస్తుంటే అంబేద్కర్ని విమర్శిస్తుంది. ఇది విమర్శన కాదు, చరిత్రలో నిజంగా జరిగిన ఆధారాలను నేను చూపిస్తున్నా.
హ్మ్.
ఇంతవరకు ఇది తెలుగు రెండు రాష్ట్రాల్లో వాడు చేయలేదు, నేను చేసి చూపిస్తున్నా.
కరెక్ట్.
అది తెలుసుకోండి. నేను చెప్పేది అబద్ధమైతే నన్ను నిలబెట్టి అడగండి.
ఇప్పుడు అంబేద్కర్ గొప్పవాడు అని చెప్పే హక్కు ఎంత ఉందో, లేదు చరిత్ర ఇది చెబుతోంది, ఇది అసలు చరిత్ర అని చెప్పే హక్కు కూడా ఉంది.
100% హక్కు ఉంది నాకు, ఎందుకు లేదు?
కరెక్ట్. రెండు ఆధారాలతో.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే, ఎస్ నేను చెప్పింది తప్పు అయితే హమారా ప్రసాద్ నువ్వు ఈ విషయాన్ని తప్పు చెప్పినావు, ఈ రిఫరెన్స్ తప్పు చెప్పినావు అని నువ్వు నిలబడిన అతను మాట్లాడు.
హ్మ్.
నేను ఒక తప్పు చెప్తే నేను సారీ చెప్పడానికి కూడా రెడీ నేను. మరి ఎందుకు ఎవరు రాలేకపోతున్నాడు?